Hi hello నమస్తే, welcome to my channel. నా పేరు మునీశ్వరి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ వీడియో అనమాట ఇది. కాకపోతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను ఆఫ్టర్నూను. ఇంకా ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఊళ్ళో ఈరోజు వనభోజనాలకి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ఇట్లనే వెళ్తారనమాట. ఇంకా వర్షాలు పడాలని నిజంగా ఫ్రెండ్స్ మా ఊర్లో వర్షాలు పడతలేవంట. అంతకుముందు ఫుల్ వర్షాలు పడ్డాయి, కానీ ఇప్పుడు పడతలేవు. నిజంగా అవసరం ఉన్నప్పుడు పడవు, కానీ వర్షాలు అవసరం లేనప్పుడు పంటలు ఖరాబ్ చేయడానికే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా రాత్రి అమ్మ వాళ్ళతో మాట్లాడిన, నాన్నతో మాట్లాడిన నిజంగా మస్తు బాధ అనిపించింది. ఇంకా ఇంకా పత్తి గింజలు గిట్లా ఏం పెట్టలేదమ్మా, ఇంకా వర్షాలు లేవు కదా అనేసి బాధపడుతున్నారు. నిజంగా ఫ్రెండ్స్ మనకు వర్షాలు పడాల్సిన టైంలో పడవు, వద్దనుకునే టైంలో పడతాయి. ఇంకా ఇదైతే మార్నింగ్ వీడియో. ఇంకా వర్షం పడడం కోసం అయితే మా ఊర్లో ఇట్లా వనభోజనాలకి వెళ్తారు. ఇంకా నేను ఒకవేళ వెళ్తే ఎలా ఉంటుంది అనేసి మీకు చూపిస్తాను. అది ఏంటంటే మొన్న గంగమ్మ పండక్కి వెళ్ళిన కదా ఫ్రెండ్స్, అప్పుడు కూడా మేము వెళ్తామన్నమాట. కానీ అప్పుడు వర్షాలు బాగుండి కట్టెలు మండక మేమైతే అక్కడ గుడి దగ్గర అయితే వండుకోలేదు. ఇంకా తెల్లారి మా చేను దగ్గరికి, అంటే మా చిలకలు ఉంటాయి అన్నమాట, అక్కడికైతే వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ వీడియో అయితే నేను రెండు మూడు షార్ట్స్ అయితే తీసిన. ఒకవేళ నేను వెళ్ళుంటే ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం ఏందనేది షార్ట్ వీడియోస్ అయితే తీసిన ఫ్రెండ్స్. మీరు ఇది చూసి లైక్ చేసి షార్ట్ వీడియోస్ పెడతాను, అందులో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మిమ్మల్ని కూడా నేను సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చింది అనుకుంటానా? నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి అల్లం చాయ్ అంటే ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching friends. మీ అందరికీ thank you so much. Bye friends.